అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా రైతులకైతే ప్రతి ఏడాది కూడా 13,500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు డబ్బులు అయితే విడుదల చేసేయడం జరిగింది. కాబట్టి మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ కింద మనకు 13,500 నుంచి 15,000 రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా మనకు ప్రతి ఏడాది కూడా 13,500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకైతే రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతు భరోసా 7,500, ఇక కేంద్ర ప్రభుత్వం తరఫున పీఎం కిసాన్ 15వ విడత 2,000 రూపాయలు అయితే జమ చేసేయడం జరిగింది. ఇక తాజాగా మనకు ఈసారి చివరి విడతగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ 16 విడత డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఈ పీఎం కిసాన్ 16 విడత రైతులకైతే 2,000 రూపాయలు అయితే రేపు మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేస్తారు. ఇక ఈ పీఎం కిసాన్ రైతు భరోసా 2,000 రూపాయలతో పాటు మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఎవరైతే రైతులు పంటలు వేసి పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఎకరానికి 20,000 నుంచి కూడా మనకు 50,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.